ఫస్ట్ టైం బాలామృతంతో కేక్ చేశాను. ఎంత ఫ్లఫీగా వచ్చిందో. పూర్తిగా మైదాతో చేసినా కూడా ఇంత టేస్ట్ వచ్చేది కాదు కావచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీలో ఎంత మందికి బాలామృతం తెలుసు? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సమ్మర్ కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. అసలు కేకును చూసి ఒక్కరిని చూసి ఒక్కరు అస్సలు ఆగట్లేరు.
ఇంకో
కొంచెం బాలామృతం ఉంది నా దగ్గర, మంచి మంచి రెసిపీస్ చేసి చూపిస్తాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈ రోజు నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది? బాగుందా? ఈ శారీ వచ్చేసి AYK collections Instagram page నుంచి తీసుకున్నాను. అసలు చాలా క్వాలిటీగా ఉంది. నేను 2 sarees తీసుకున్నాను. ప్రజెంట్ ఈ శారీ చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకో శారీ చూపిస్తాను.
వాళ్ళు
రీసెంట్ గానే పేజ్ స్టార్ట్ చేశారు. అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే. వీళ్ళ దగ్గర మంచి మంచి dresses కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
వే వి
వీళ్ళ పేజ్ ఫాలో అవుతూ బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ కూడా లభిస్తుంది. పూర్తి డీటెయిల్స్ కమ్యూనిటీలో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. బ్లౌజ్ అయితే నా దగ్గర ఉంది, పేరప్ చేసేసాను. ఇది వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ అన్నమాట. ఎంత బాగుందో అసలు. క్వాలిటీ గురించి మాట్లాడుకోని అవసరమే లేదు. పైన నెంబర్ ఇస్తున్నాను, ఇప్పుడే కాల్ చేసి ఆర్డర్ చేసేసుకోండి.
స్క్రీన్.
అండ్ వాళ్ళ పేజ్ని ఇప్పుడే చెక్ చేయండి.